ఆచంట నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు పోలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ S6 TV ప్రేక్షకులకు తెలుగు రాష్ట్ర ప్రజలకు నూతన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
S6 ప్రేక్షకులందరూ కూడా 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటూ, తెలుగు ప్రజలు ఎక్కడున్నా, తెలుగు వారి అభిమానులు ఎక్కడున్నా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటా ఉన్నాం. ఇది పెద్ద పండగ తెలుగు వారికి. తద్వారా ప్రతి కుటుంబంలోనూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని, ఆర్థిక పరిపుష్టి కలిగిన జీవితాన్ని, సుఖశాంతులతోటి, బంధుమిత్రులతోటి, మిత్రులతోటి సహజీవనం గడుపుతూ ఒక మంచి జీవితాన్ని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని, ఒక బలమైన సమాజం తయారు చేయడంలో వారి పాత్ర కూడా ఉండాలని ఈ ప్రభుత్వానికి ఇక అండగా ఉండటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మీరు కూడా ప్రభుత్వానికి మంచి సలహాలు ఇచ్చి సూచించి ముందుకు నడపమని మీ అందరినీ కూడా పేరు పేరు చెప్పన తెలుగు జాతిని గర్వంగా ఉండే విధంగా ప్రయత్నం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో సలహాలు సూచించి ఎదరకు నడపమని మీ అందరినీ కూడా కోరుకోండి. Thank you.